Welcome to Mega9 TV. నేను మీ జనని. పవర్ స్టార్ Pawan Kalyan ఓవైపు రాజకీయాలు, మరోవైపు సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక డార్లింగ్ prabhas కాన్సన్ట్రేషన్ అంతా సినిమాలపైనే ఉంది. Pawan Kalyan నటిస్తున్న 3 భారీ క్రేజీ సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఇక prabhas సినిమాలు 2 సెట్స్ పై ఉన్నాయి. 3 సినిమాలు సెట్స్ పైకి రావడానికి రెడీగా ఉన్నాయి. 1-2 ప్రాజెక్టులు డిస్కషన్ స్టేజ్ లో ఉన్నాయి. అయితే పవర్ స్టార్ రూట్ లోనే డార్లింగ్ prabhas అని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ పాన్ ఇండియా స్టార్ prabhas ఏ విషయంలో పవర్ స్టార్ రూట్ లో వెళ్ళబోతున్నాడు? Let's watch. Power star Pawan Kalyan ఎప్పటి నుంచో షూటింగ్ జరుపుకుంటున్న మూవీ hariharaveeramallu. ఈ సినిమాకి ముందుగా క్రిష్ డైరెక్టర్. ఆ తర్వాత ఆయన తప్పుకోవడంతో ఆ బాధ్యతను నిర్మాత ఏఎం రత్నం తనయుడు జ్యోతి కృష్ణకు అప్పగించారు. ఇందులో Pawan Kalyan కు జంటగా స్మార్ట్ బ్యూటీ నిధి అగర్వాల్ నటిస్తోంది. పవన్ నటిస్తున్న first pan India movie Veeramallu కావడం విశేషం. ఇటీవల రిలీజ్ చేసిన పవన్ పాడిన మాట వినాలి సాంగ్ యూట్యూబ్ లో రికార్డు వ్యూస్ తో దూసుకెళ్తోంది. అయితే ఈ భారీ చిత్రాన్ని మార్చి 28న రిలీజ్ చేయాలి అనుకున్నారు. సమ్మర్ ఈ మూవీతోనే స్టార్ట్ అవుతుంది అనుకున్నారు. కానీ ఈ మూవీ పోస్ట్ పోన్ అయింది. ఇక prabhas విషయానికి వస్తే the Raja Saab అంటూ సమ్మర్ కు రావాలి అనుకున్నాడు. మారుతి తెరకెక్కిస్తున్న ఈ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తోంది. ఏప్రిల్ 10న the Raja Saab release అంటూ అనౌన్స్ చేశారు. అయితే అనుకున్న ప్లాన్ ప్రకారం the Raja Saab shooting జరగలేదు. మరోవైపు గ్రాఫిక్స్ వర్క్ కు ఎక్కువ టైం పడుతుండడం వలన పోస్ట్ పోన్ తప్పలేదు. ప్రస్తుతం రాజాసాబ్ షూటింగ్ తో పాటు ఫౌజీ షూటింగ్ లో పాల్గొంటున్నాడు prabhas. సమ్మర్ కు రావాలనుకుని తప్పుకున్న వీరమల్లు వల్లే రాజాసాబ్ కూడా తప్పుకున్నాడు. మరి సమ్మర్ కి వచ్చి బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తారనుకున్న power star, pan India stars ఎప్పుడు వస్తారో క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.